Hi friends, welcome my channel. So ఎక్కడికి వచ్చాము చూసారు కదా, బెల్లం వినాయకుడికి వచ్చాము. క్యూ చూడండి ఒకసారి, క్యూ చాలా ఎక్కువ ఉంది. సో క్యూ అయితే చాలా ఎక్కువ ఉంది. ఈరోజు ఈవినింగ్ వచ్చాము కదా, చాలా టైం పట్టేటట్టు ఉంది. కానీ ఈరోజు చూసే వెళ్ళాలి గణేష్కి. ఈ జనాలు క్రౌడ్ చూపించాలి.
సో ఫ్రెండ్స్, మనమైతే బెల్లం వినాయకుడిని చూడడానికి వచ్చేసాము. సో ఇదైతే ఆర్టీసీ డిపో పక్కన పెట్టారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఎగ్జిబిషన్ ఉంది అండ్ రైట్ సైడ్ వచ్చేసి ఫుడ్ కోర్టు అండ్ షాపింగ్స్ ఉన్నాయన్నమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ చూస్తున్నారు కదా. క్లౌడ్ అయితే ఈరోజు మామూలుగా లేదండి ఈవినింగ్ టైమ్. సో ఇదంతా ఎంట్రన్స్ అన్నమాట. చాలా పెద్ద క్యూ ఉంది. ట్వంటీ రూపీస్ హండ్రెడ్ రూపీస్కి. ఇది చూస్తున్నారు కదా, ఇది బెల్లం వినాయకుడు. ఇది ఎయిటీ ఫీట్ ఉందండి, ఎనభై అడుగులు ఉంది. అలాగే ఇది ట్వంటీ ఇరవై టన్నుల బెల్లంతో తయారు చేశారు. అంటే టన్నుకి వెయ్యి వెయ్యి చొప్పున ఇరవై వేల టన్నులు అనమాట బెల్లము. సో బెల్లం వచ్చేసి అది కవర్ ప్యాకింగ్ ఉందన్నమాట. ప్రతి బెల్లం కూడాను కవర్ ప్యాకింగ్ ఉంది. సో చూస్తున్నారు కదా, రూపము ఆ అభయహస్తం అంతా కూడాను చాలా చక్కగా ఉంది. చాలా కష్టపడి తయారు చేశారు అనిపిస్తుంది. చూస్తుంటేనే తెలుస్తుంది కదా, వినాయకుడు మూర్తి అసలు చాలా బాగుంది. సో ఇది వచ్చేసి ఇరవై ఒక్క రోజులు ఉంచుతారు. అలాగే ఇరవై ఒక్క రోజుల తర్వాత ఈ బెల్లాన్ని ప్రసాదంగా పంచుతారండి. సో ఫ్రెండ్స్, ఇది ఇక్కడైతే స్పెషల్ దర్శనం కూడా ఉందన్నమాట. ఫొటోస్ అయితే అలౌ చేయట్లేదు ఎక్కువగా జనాలు ఉండటం వల్ల.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ పాతాళ భైరవి ఉంది. పది రూపాయలు అంటే టికెట్. లోపలికి వెళ్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ పాతాళ భైరవి ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం ఎంత ఉందో ఏంటో తెలీదు. కాళీమాత ఉందో ఏమో తెలీదు. పాతాళ భైరవి లోపలికి వెళ్దాం.
అగ్గోరా సింహకుడు ఎక్కడ గురువు? ఉజ్జయిని రాజకోట ప్రాకారం దాటుతున్నాడురా.
ఓ పాతాళ భైరవి. ఫ్రెండ్స్ చూడండి, పాతాళ భైరవి, పాతాళ భైరవి అమ్మవారి.
సో ఫ్రెండ్స్, మీకైతే బెల్లం వినాయకుడు నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.